ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా ఈ క్రింది విధంగా అన్ని రాసుల వారికి ఫలితాలు ఉండే విధంగా ఉంటుంది. వృషభ రాశి ఫలితాలు. ఒకటి, రెండు, మూడు తేదీలు కుటుంబ పరంగా పూర్తి అనుకూలంగా ఉంటుంది. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి. ధన సంపాదన పెరిగే విధంగా ఉంటుంది. నాలుగు, ఐదు తేదీలు సమాజంలో మంచివారు అన్న పేరుంటుంది. మనసంతా బాధ, విచారం, దుఃఖంగా ఉంటుంది. ఆరు, ఏడు తేదీలు ఉదర సంబంధమైన బాధలు ఎక్కువగా వస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలకు భంగం కలిగే పరిస్థితిగా ఉంటుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.